Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లిలో మీడియా కథనాలపై ఎట్టకేలకు కదిలిన జిల్లా వైద్య యంత్రాంగం. టి సుండుపల్లి మండలంలో ఎనిమిది ఆర్ఎంపీ ప్రథమ చికిత్స కేంద్రాలపై దాడులు. నాలుగు రోజుల నుంచి పలు మీడియాలలో వస్తున్న కథనాలపై జిల్లా వైద్య అధికారులు తనిఖీలు నిర్వహించారు. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి మండలంలో గత కొద్ది రోజుల క్రితం నుంచి మీడియాలో వస్తున్న కథనాలపై స్పందించిన జిల్లా వైద్య అధికారులు డిఎం అండ్ హెచ్ఓ ఆదేశానుసారం జిల్లా అధికారిని డిఎంఓ శిరోమణి సోమవారం రోజు సుండుపల్లి మండలంలో ఉన్న ప్రథమ చికిత్స కేంద్రాలపై దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడులలో భాగంగా ఎనిమిది ప్రథమ చికిత్స కేంద్రాలను తనిఖీ చేసి ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి అర్హతలు లేకున్నా చికిత్స చేస్తున్నారని గుర్తించారు. అదేవిధంగా తనిఖీలు చేస్తున్నారని సమాచారంతో కొంతమంది ఆర్ఎంపీలు మరియు ల్యాబ్ సిబ్బంది ల్యాబ్లను, ప్రథమ చికిత్స కేంద్రాలను మూసివేసి పరారైనట్టు కూడా తెలియజేశారు. ఈ దాడులలో ఎటువంటి ఆధారాలు లేని బాలాజీ, హరి, జనని ప్రథమ చికిత్స కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. అలాగే ప్రథమ చికిత్స కేంద్రాలైన ధనశ్రీ, మహబూబ్ బాషా, మరో కొన్ని ప్రథమ చికిత్స కేంద్రాలపై దాడులు చేశామని, ఆ నేపథ్యంలో తనిఖీ చేస్తావని ముందే సమాచారం అందుకున్న ఆర్ఎంపీ నిసార్ అహ్మద్, రియోల్యాబ్, సిరి ప్రథమ చికిత్స కేంద్రాల ఆర్ఎంపీలు పరార్ అయినట్లు తెలిపారు. అనంతరం జిల్లా అధికారి డిఎంఓ శిరోమణి మీడియాతో మాట్లాడుతూ సుండుపల్లి మండలంలో ఎనిమిది ప్రథమ చికిత్సా కేంద్రాలపై దాడులు నిర్వహించామని, కొన్ని ప్రథమ చికిత్సా కేంద్రాలలో నిబంధనల ప్రకారంగా కాకుండా అంతకుమించి ఐవిడ్స్ హార్మోన్స్ను ఇంజెక్షన్లు, స్టెరాయిడ్లు, ఈసీజీ మరియు నెప్లైజర్స్ అనుమతి లేకుండా, కనీసం సర్టిఫికెట్లు కూడా లేకుండా వైద్యం చేస్తున్నారని తెలియజేశారు. అనంతరం మూడు ప్రథమ చికిత్స కేంద్రాలు సీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయని తగిన ఆధారాలు తనిఖీలో లభ్యమయ్యాయి. సీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్న బాలాజీ, హరి, జనని ప్రథమ చికిత్స కేంద్రాలలో ప్రథమ చికిత్స చేయకుండా వేరే హాస్పిటళ్లకు రిఫరెన్స్ చేస్తున్నారని కూడా గుర్తించామని, ఇలా చేయడం ద్వారా ప్రజలకు సేవ చేయడం ఏమోగాని ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని తెలిపారు. ఈ సమస్యలపై జిల్లా వైద్య అధికారి దృష్టికి తీసుకుని పోయి తగిన చర్యలు చేపట్టే విధంగా చూస్తామని శిరోమణి తెలిపారు. ఈ దాడుల్లో మండల ప్రభుత్వ వైద్య అధికారి ఇన్ఛార్జి అస్సాన్ వల్లి, జిల్లా వైద్య అధికారులు, మండల వైద్య అధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆడికి పోతే ఆడే ఆడి
వీడియో మొత్తం కవర్.
అట్లా కాదు, మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ సర్టిఫికెట్ డిస్ప్లే చేసుకోవాలి కదా. వీళ్ళు ఇంత చదువులు చదువుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, తర్వాత వాళ్ళ సర్టిఫికెట్లు కూడా ఇక్కడ డిస్ప్లేలో పెడతారు. మీరు ఎందుకు ప్రాక్టీస్లు ఏమో చేసుకుంటారు కానీ
మీరు మీరు అడిగారు కాబట్టి మేడం, ఆ రోజు రిప్రజెంట్ చేశారు వాళ్ళకి చేస్తాను.
కరెక్టే.
మీరు మరి ఎందుకు ఈడ పెట్టుకోలేదు? నేను ఇన్నే ఉంటా ఇంకా.
ఉంటారు ఉంటారు.
మీరు
మీకు ఆ రోజు చూపించాను మేడం, సర్టిఫికెట్స్ కూడా ఒరిజినల్స్ చూపించాను నేను మీకు.
మీ కరెక్ట్ అయ్యా.
జిల్లా అంతా తెస్తారు సార్, అందరూ గుర్తుండవు కదా.
ఇప్పుడు ఎంతో మంది మేడం ఈరోజు వస్తాండం వస్తాండం అని అంటే నేను సుండుపల్లికి పోతాండా అని.
నేను మిమ్మల్ని కలిసి వచ్చాను మేడం. నేను మిమ్మల్ని కలిసి సర్టిఫికెట్స్ తీసుకొచ్చి వచ్చాను.
జిల్లా అంతా తిరుగుతాంట ఎంతమంది చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఉమ్.
కాబట్టి మీ సర్టిఫికెట్ మీ హాస్పిటల్లో మీరు వర్కింగ్ ప్లేస్లో డిస్ప్లే చేసుకోవాలి, ఓకేనా?
సరే.
ఏమేం చేస్తున్నారు మీరు ఈడ?
ఏం లేదు మేడం, జనరల్ ప్రాక్టీస్.
జనరల్ ప్రాక్టీస్ చేయడానికి మీకు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా జనరల్ ప్రాక్టీస్. ఇది బాలాజీదేనా?
రిజిస్ట్రేషన్ అదే ఇచ్చారు.
ఇదేనా బాలాజీ? అడుగుతున్నారు ఈడ. మీ రాదు అన్నావు, సంతోషం. మరి మీ మెడిసిన్స్ అన్నీ ఏంటి
అన్ని యాంటీబయాటిక్లు, హైయర్ యాంటీబయాటిక్స్, స్టీరాయిడ్లు అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ ఎయిడ్
తీసుకోండి.
ఫస్ట్ ఎయిడ్ హలో, మళ్ళీ మాట్లాడతాను, పదహైదు నిమిషాల తర్వాత మాట్లాడతాను.
డెక్సమ్
ఇంకా వెనక ఉన్నాయి కానీ మనం ఏం వాడడం లేదు. ఓన్ ప్రాక్టీస్ చేస్తా ఉన్నాం మేడం.
మెడిసిన్స్ అన్నీ మా
మనం ఏం ఎక్కువ ఇది
అదేనండి, ఏం చేస్తారు?
బ్యాచిలర్ డిగ్రీ ఒకటి ఉంది మేడం మాకు. బ్యాచిలర్ డిగ్రీలో మెడిసిన్ సర్జరీలో మాకు బ్యాచిలర్
మెడిసిన్స్ వాడమని ఉంటుంది సార్ దగ్గర, మీ సర్టిఫికెట్ కూడా కావాలా? ఫోన్ చేసి కనుక్కుందాం.
ఇండియా.
నందు ఈరోజు ఆర్ఎంపి ప్రాథమిక ఆరోగ్య ప్రాథమిక చికిత్సా కేంద్రాలని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా డిఎంహెచ్ఓ సార్ గారి, జిల్లా ఆరోగ్య అధికారి గారి ఆదేశాల అనుగుణంగా చేయడం జరిగింది. మన పి సుండుపల్లి మండలంలో చాలా కంప్లైంట్స్ ఆర్ఎంపీల మీద ఈ మధ్యకాలంలో రావడం జరుగుతూ ఉంది. వాళ్ళు అర్హత లేకపోయినా కూడా ఐవి ఫ్లూయిడ్స్, ఈసీజీలు తీయడము, injections, I V injections, bottle I V fluids పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి వీటిని అన్నిటిలో దృష్ట్యా డిఎంహెచ్ఓ సార్ గారు ఈరోజు డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి డెమో ఆఫీసర్ గారిని మరియు వాళ్ళ సిబ్బందిని పంపించి మా పిఎస్సి మెడికల్ ఆఫీసర్తో పాటు మా పిఎస్సి సిబ్బంది కూడా ఈరోజు సుమారుగా ఎనిమిది ఎనిమిది ఆర్ఎంపి ప్రాథమిక చికిత్సా కేంద్రాలను తనిఖీ చేయడం జరిగింది. వాటిలో కూడా చాలా కేంద్రాలలో మేము ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము, bottles I V fluids, I V injections వేయడము, ఈసీజీలు తీయడము చాలా చూసాము. వీటి అన్నిటి మీద త్వరలో చర్యలు తీసుకోబడతాయని చెప్పి డెమో మేడం గారు, డిఎంహెచ్ఓ సార్ గారు చెప్తా ఉన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈరోజు సుండుపల్లె మండలంలో మరి జిల్లా వైద్యాధికారి యొక్క ఆదేశాల మేరకు కొన్ని హాస్పిటల్స్ను ఇన్స్పెక్ట్ చేసి తగిన కారణాలు తీసుకొని మనము సీజ్ చేయాలనుకుంటున్నామమ్మా, మీరు వెళ్ళి చూడండి అనేసి మమ్మల్ని పంపించారు. బట్ ఒక ఎనిమిది ప్రాథమిక చికిత్స కేంద్రాలను మేము చూసినప్పుడు వాళ్ళు ప్రాథమిక చికిత్సా కేంద్రాలలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం కాకుండా అంతకు మించి మరి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం అయితేనేమి, మరి hormones injections, steroid injections, E C G, oxygen పెట్టడము, నెబులైజర్ నెబులైజర్స్ను యూజ్ చేయడము, ఇవన్నీ కూడా వితౌట్ రిజిస్ట్రేషన్ లేకుండానే వాళ్ళకి అసలు సర్టిఫికెట్లు కూడా, వాళ్ళు చదివిన సర్టిఫికెట్లు కూడా మరి డిస్ప్లే చేయలేదు, చూపించలేదు. మరి వీటన్నిటి ప్రకారం చూస్తే మేము చూసిన వాటిల్లో ఇప్పుడు మూడు కరెక్ట్గా అది సీజ్ చేయడానికైతే సిద్ధంగా ఉన్నాయి. మరి మేము ఈ విషయాలను మా పై అధికారికి చెప్పి వాటిని క్లోజ్ చేయడానికి మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం.
ఆ మూడు హాస్పిటల్ గురించి పేర్లు చెప్పండి మేడం.
ఒకటి బాలాజీ ప్రథమ చికిత్సా కేంద్రము,
మేడం మళ్ళీ మళ్ళీ మూడు మూడు చెప్పండి మేడం. అవి అన్నీ తీసుకోండి.
మూడు చికిత్స కేంద్రము, బాలాజీ ప్రథమ చికిత్సా కేంద్రము, నెక్స్ట్ హరి. వీటన్నిటిలో రెఫరల్స్ కూడా, ఈవెన్ స్కానింగ్ సెంటర్స్ కూడా రెఫరల్స్ చేస్తున్నారు. ఒక్కొక్క ప్రాథమిక చికిత్సా కేంద్రంలో రెఫరల్స్ ఒక ఎయిట్ నైన్ హాస్పిటల్స్కు రెఫరల్స్ చేస్తున్నారు. వీరి ద్వారా ప్రజలకు సర్వీసెస్ ఏమో కానీ హాని మా హాని కలగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి వీటన్నిటి దృష్ట్యా మేము మా అధికారికి, పై అధికారికి తెలియచేసి వీటిని క్లోజ్ చేసే ఏర్పాట్లు మేము తదుపరి చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సార్ అంటున్నారు. ఆ మూడు దాంట్లోనైనా ఎవిడెన్స్ దొరికింది, మిగతా దాంట్లో దొరకలేదా? ఎలా మేడం అది?
అవి మేము వచ్చేటప్పటికి కొన్ని సెంటర్స్ క్లోజ్ అయి క్లోజ్ అయిపోయినాయి.
అంటే దొంగలనే కదా మేడం దాని అర్థం.
అట్లా మేడం, ఆర్ఎంపీ డాక్టర్లు ఏమంటున్నారంటే మాకు పై అధికారుల నుంచి డిఎంహెచ్ఓ కాడి నుంచి మాకు వాస్తాలు ఉన్నాయి, రికమెండేషన్లు ఉన్నాయి, మాకేమి ఎవరు ఏం చేయలేరు, మేము వైద్యం చేసేదే అని చెప్పి వాళ్ళు అంటున్నారు మేడం. దానిపైన మీ స్పందన ఏంటి మేడం?
డిఎంహెచ్ఓ గారు ఏవి కూడా రూల్స్కి అగైనెస్ట్గా ఎవరికి ఏ హామీలు ఇవ్వరండి.
గతంలో కూడా చేశారు కదా మేడం, ఇదే ఇదే విధంగా గతంలో కూడా చేశారు, మళ్ళీ వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు కదా, దీనిపైన మీ చర్యలు ఏమి?
లేదు, గతంలో మేము ఆర్ఎంపీల పైన చేయలేదు, ల్యాబ్స్ పైన మేము ఇన్స్పెక్షన్ చేశాము. కానీ ఇప్పుడు ఆర్ఎంపీల పైన ఎక్కువగా, ఎందుకంటే వీ వీరి వల్ల వైద్యము ప్రజలకు అందడం కంటే కూడా హాని జరిగేటువంటి విషయాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను గత పది రోజుల నుంచి డిఎంహెచ్ఓ గారికి ప్రెజర్ వస్తుంది. ఇక్కడ ఆర్ఎంపీల డాక్టర్ల యొక్క ఎక్కువగా ఉంది, వాళ్ళదే ఎక్కువగా ఉంది అన్న ఉద్దేశంతో సారు మమ్మల్ని నన్ను పంపించి ఆ ఇన్స్పెక్షన్ చేసేసి ఆ రిపోర్ట్ పంపించి మనం సీజ్ చేస్తాము వాటిలో ఉన్నటువంటి ప్రకారం అని తెలియజేస్తాం.
మేడం, ప్రెగ్నెన్సీ టాబ్లెట్లు ఎక్కువ ఇక్కడ చలామణిలో ఉన్నాయని మాకు అందిన సమాచారం. ఈ ప్రెగ్నెన్సీ
ప్రెగ్నెంట్ రకాలైనటువంటి టాబ్లెట్స్ వాళ్ళకి ఏమాత్రం అర్హత లేదు. బట్ ఇక్కడ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తే అసలు మామూలుగా ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ల కంటే కూడా, ఏ స్పెషలిస్ట్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా మరి వారి యొక్క పరిమితి వాళ్ళకు ఉండదు, వారి వాటిపైన ఆ మెడిసిన్స్ పైన సరైన అవగాహన కూడా ఉండదు. మరి ఆ విధంగా చేయడం వలన ప్రజలకు ఎక్కువగా హాని కలుగుతుంది. ఒకవేళ మీరు అన్నట్లుగా అబార్షన్ హాస్ అబార్షన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఉండొచ్చు. స్టీరాయిడ్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, హార్మోనల్ ఉన్నాయి, ఐవీ ఫ్లూయిడ్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ల్యాబ్ మెయింటైన్ చేస్తున్నారు, ల్యాబ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు.
ల్యాబ్ కూడా ఉంది కదా, ల్యాబ్ ల్యాబ్ మీరు కాదా?
జనని హాస్పిటల్లో ల్యాబ్ ఉంది.
అవును
ఈవెన్ ఎక్స్రే సౌకర్యం కూడా కలదు, ఈసీజీ సౌకర్యం కలదు అని అన్నటువంటి పాంప్లెట్స్ కూడా వాళ్ళు నిర్మోహమాటంగా వీటన్నిటిపైన మన జిల్లా వైద్యాధికారి గారు చర్యలు తప్పకుండా తీసుకుంటారు.
ఆర్ఎంపీ డాక్టర్లు టెన్త్ కూడా పాస్ కాకుండా వైద్యం చేస్తున్నారు మేడం. దానిపైన మీరు ఏమైనా వాకి వాళ్ళకి అవగాహన ఏమైనా కల్పించే సూచనలు ఏమైనా చెప్తారా మేడం?
వాళ్ళ యొక్క విద్యార్హత ఏమైంది కూడా మనకి ఇంతవరకు చూపించలేదండి ఈ సుండుపల్లె మండలంలో. మరి వాళ్ళందరి వాళ్ళందరికీ కూడా ఒక నోటీస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
మేడం, ఈ మండలం ఒకటేనా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రథమ చికిత్సా కేంద్రాల్లోనే ఇలానే జరుగుతుందా? అన్నమయ్య జిల్లా కేంద్ర పరిధిలో జిల్లా కేంద్ర పరిధిలో జరుగుతుందా? ఓన్లీ సుండుపల్లి మండలంలో ఇంక్లూడ్ అయ్యా మేడం?
అంత లెక్కలో జరుగుతుంటాయండి. కాకపోతే సుండుపల్లె గ్రామంలో కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి వచ్చానండి.
కంప్లైంట్స్ వచ్చాయి.
అంటే కంప్లైంట్ వస్తేనేనా మేడం వచ్చేది?
మండల ప్రజలందరినీ హెల్త్ చూసుకోవడానికి, ఇట్లా జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్స్ను, రిజిస్టర్డ్ అయినటువంటి హాస్పిటల్ను చూసుకోవడానికి మాకు సమయం ఉంది. ఇట్లా ఆర్ఎంపీలు ఒక వెయ్యి పదహైదు వందల మంది దాకా ఉండొచ్చు. వీళ్ళందరినీ చూడడానికి సమయం పడుతుంది మాకు.
సమయం.
సమయం అనేది.
Yeah.